జిల్లా పరిషత్ అంతర్గామ్ జగిత్యాల మండలంలోని పేరెంట్స్, రైతులు వీళ్ళు. వీళ్ళ పిల్లలు ఆన్లైన్ క్లాసులకు మేము మోటివేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళు ఫోన్లు అంటే ఈ సంవత్సరం కష్టపడి తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్లు కొనిచ్చిండ్రు పెద్దయి. వాటి వల్ల లాభాలా, మరి పర్వాలేదా, పిల్లలకు ఏమైనా చదువు వస్తుందా, ఎంతవరకు అని తల్లిదండ్రులను మామూలుగా మేము ప్రశ్నించాం. ఒక తల్లి యొక్క అభిప్రాయం చెప్పమ్మా.
పిల్లలు చదువుకుంటారు, దాంతో పొన్ననే అవి గేమ్లు సాల్వ్ చేసుకుంటా. మనం పిలిచిన తిండి లోకం లేదు వాళ్ళది, మనం పిలిచిన మాట లోకం లేదు వాళ్ళది.
ఏమనంటే ఏం పేరు చెప్తుండ్రు? సార్లు చూడమని అంటున్నారా?
సార్లు అన్నారు అంటుండ్రు. వాళ్ళ కోసం పైసలు ఖర్చు పెట్టి ఫోన్లు కొనిచ్చి నెట్ బ్యాలెన్స్ చేయించుడు, వినిపించుడు, ఆన్లైన్ క్లాసులు అనుడు.
మరి ఈ సంవత్సరం అంతా దాదాపు ఇట్లనే ఉండేటట్టున్నాయి. మీ ఎట్లా మరి ఏం చేద్దామంటారు?
మరి వాళ్ళ బతుకుతారు ఎట్లా?
ఇక బతుకుతారు ఎట్లా? పంటలు పండించినేమో పంటలు కేసీఆర్ ఏమో కొనబట్టి సన్నపట్లు పెట్టమన్నాడు, కొనకపోయి.
మరి పిల్లలకు అవి కూడా బంద్ చేస్తే ఇంటికాడ ఉంటే వట్టిగానే ఉండనా?
పిల్లలకు తోని వస్తాము.
మరి మీ అభిప్రాయం చెప్పమ్మా. ఒకవేళ ఫోన్ వద్దు, టీవీ కూడా వద్దు, వట్టిగానే ఉండనా?
అద్దు అద్దు అద్దు.
మరి మీ అభిప్రాయం. మరి ఎట్లా చదువు చెప్పిద్దాం పిల్లలకు మీరు చెప్పుకుంటే?
చదువు చెప్పాలి,
మీరు చదువు చెప్పాలి.
మరి కరోనా ఒకరి నుంచి ఒకరికి అంటితే ఎట్లా?
తెలివి ఉండాలి పిల్లలకు.
ఒకవేళ ఉంది అంటున్నాం కొంత కూడా, పిల్లలందరూ వస్తారు ఇక్కడికి, ఒకరి నుంచి
అత్తే మీరే మందులు ఏమైనా ప్రయత్నించాలి. ఇప్పుడు ఇవి ఇట్లా లెక్కోలే
అంటకుండా అంటకుండా దూరం ఉంచాలి.
ప్రయత్నించాలి. మందులన్నా ఏమన్నా ప్రయత్నించి చదువు అలానైతే బుద్ధిమంతులు వేయాలి అని ఖరాబ్ అయితే ఇప్పుడు ఫోన్లు కాబట్టి ఇంకా ఖరాబ్ అవుతలేరా?
అది ఏ నిజమే పోంటాను. ఇగో ఇప్పుడు ఇప్పుడు తింటారు.
ఏమన్నా లాభం అనిపిస్తుందా మీకు ఫోన్లతో పిల్లలకు కొంతవరకు ఏమన్నా అనిపిస్తుందా?
ఏం లాభం లేదు, ఏం లాభం.
ఏ అంత విలువనే పోతుంది పొరగలకు.
అంతేనా?
ఒర్రి ఒర్రి మా ఇక ముసలిదాన అంటారు, ముసలోడు అంటారు.
నీకు ఏమన్నా పాటను చూపిస్తుండ్రా అమ్మ? అంటే టీవీ ఫోన్లో ఎప్పుడైనా చూపిస్తుండ్రా అమ్మ ఈ పాట మొత్తం చూపిస్తుండ్రా?
ఏది లేదు, ఏది లేదు అయ్యా.
పోనీ వేరే బొమ్మలు చూపిస్తుండ్రా? ఆడుకునే బొమ్మలు చూపిస్తుండ్రా?
ఆడుకునే లేదు, లేదు.
ఆడతారు, గేములు ఆడతారు, పట్టని పట్టని గేములు ఆడతారు.
గేమ్లు ఆడతారా? పగలే చూస్తుండ్రా? ఎప్పుడన్నా రాత్రి కానీ దుప్పటి కప్పుకొని చూస్తుండ్రా ఫోన్లు?
సో వాళ్ళు ఎప్పుడు చూస్తారు, మనం చూస్తాం ఇట్లా బయటకు వస్తుంది
ఇప్పుడు గిట్లా వస్తుంది.
ఎప్పుడు చూస్తారు? రాత్రి 11 అయినా చూస్తారు.
చూస్తారు
చూస్తూనే ఉంటారు కదా.
ఏ అంత వస్తుంది అది, అది ఆ గేమ్ అవుతుంది.
చూస్తారు చూస్తారు.
నువ్వేమన్నాను? ఏ అది అంత వస్తుంది అంట.
పట్టిదేనా చదువు?
నువ్వేమన్నావు? నువ్వు గిట్లన్నావు అమ్మ అన్నది.
ఏమనేది లేదమ్మా, మీ అభిప్రాయం తెలుసుకోవడమే.
ఆటగా తనని ఇగో అత్తురు గుత్తురు చదువుతురు, కొంచెం పేగుంటారు.
ఇప్పుడు అన్ని సాలు చేసినప్పుడు ఇప్పుడు పండించేటి అన్ని సాలైనాయి, కొనుక్కొచ్చేటి జైతల తిండి సాలైనాయి, అన్ని సాలైనాయి.
ఈ బళ్ళు ఎందుకు బంద్ చేసిర్రో తెలియదు.
బళ్ళు ఎందుకు బంద్ చేసినందుకు?
సార్లు మరి
ఏది
ఇప్పుడు పెళ్ళిళ్ళు
సార్లు అన్న కొట్టాలదా?
ఆగుతలేదు కదా సార్.
ఆగుతలేపాయి,
ఏ పెళ్ళి అబ్బో, ఇగో
ఇప్పుడు కరోనా బంద్ అయినాయి, అడ్లు అమ్ముతలేమా, ఇల్లు అత్తలేరా?
అన్ని వస్తలేవా?
పెళ్ళిని చూడవయ్యా. ఇప్పుడు నువ్వు చూడు, కొంతమంది ఇగో ఈ వడ్డీలలో పోతే నాకే మానం వచ్చింది. చప్పుడు వచ్చింది ఇక అట్లుంది.
అన్ని సాలైనాయి.
ఏమో
సినిమా థియేటర్లు కూడా స్టార్ట్ అయినాయి తెలుసా అమ్మ మీకు?
అన్ని సాలైనప్పుడు బళ్ళు ఎందుకు సాలు పెట్టద్దు మరి?
ఈ కేసులో బుద్ధి ఉండొద్దా?
ఏ ఇబ్బంది పెట్టినట్టు ఫంక్షన్ హాల్ చాలా అయినాయి.
అయితే అమ్మ ఇప్పుడు సినిమా టాకీస్ కానీ,
ఇప్పుడు ఈ అరటి వాళ్ళు కూడా కర్ణాని ఏసిక్కి మన ఊరోళ్ళు మనమే చదువుకున్నాం. ఇప్పుడు వేరే ఊరోళ్ళు ఎందుకు వచ్చారు?
జోకు
కర్ణాలు మరి బంద్ కాలే,
అవునమ్మా, సినిమా టాకీస్లు కానీ మీరు అన్నట్టు ఫంక్షన్లు కానీ ఏదన్నా
అన్నీ నడుస్తూనే ఉన్నాయి.
అన్ని
అందులో ఏమన్నా అపాయం జరిగితే ఎవరిని అనలేరు. ఎవరిని అంటామంటే అయ్యో మేము పోయినాం కాబట్టి జరిగిందని. కానీ బడికి వచ్చిన పిల్లలకి కరోనా వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు అందరూ ఏమంటారు? గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తారు కదా, బడి పెట్టి పిల్లలందరికీ ఇట్లా మీరు జాగ్రత్త వహించలేదు, మీరు మందులు ఇవ్వలేదు అంటారని భయం పడదు.
తల్లిదండ్రులకి చెప్పాలి, మీరు జాగ్రత్త పడాలి.
మీరు జాగ్రత్త పడాలి, మనం జాగ్రత్త పడాలి.
ఇద్దరు ఇద్దరు జాగ్రత్త పడితేనే నడుస్తుంది.
ఒకవేళ మరి మీ పిల్లలందరినీ మేము పాఠశాల స్టార్ట్ చేస్తామమ్మా, స్కూల్ స్టార్ట్ చేస్తాం, మీరు అందరు సంతకం పెడతారా? మా పిల్లలకి ఏదైనా కరోనా అంటువ్యాధి లాంటిది వస్తే బాధ్యత మేమే వహిస్తాము, మీ మీద అపవాదేయము అనేమన్నా మీరు రాసి సంతకం పెట్టగలుగుతారా?
అట్లా మేము ఎట్లా అంటాం సార్, ఇద్దరు బాధ్యతలు ఉండాలి.
మేము జాగ్రత్త పడతాం.
గవర్నమెంట్ ఉండాలి,
ఉపాధ్యాయులు
లేదు, గవర్నమెంట్ బాధ్యత ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత ఉండాలి.
గవర్నమెంట్ ఉండాలి, మనం ఉండాలి.
గవర్నమెంట్ బాధ్యత ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ ఏదైనా దురదృష్టవశాత్తు ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధి అట్లా వస్తే మీరు ఏమనకుండా
ఏ అత్తయ్య
ఏ వాళ్ళ అదృష్టం వాళ్ళు గదానికి ఏం చేస్తారు, వాళ్ళు
గదానికి ఏం
ఒక
ఏం చేయలేరు,
చేయలేము.
అగ్రిమెంట్ తీసుకుందామమ్మా, సంతకం పెడతారా మరి?
మనం ఏం
గట్ల సంతకం అంటే ఎట్లా పెడతారు సార్? మీరిద్దరు మన ఇద్దరు బాధ్యత ఉండాలి.
ఇద్దరు బాధ్యత ఉంటుంది. మీరు మమ్మల్ని ఒక్కరిని బలి చేయకుండా, అంటే ప్రభుత్వాన్ని బలి చేయకుండా మీరు సంతకం పెడతారా?
అది ఒక్కళ్ళది ఉంటుంది, ఇద్దరిది ఉంటుంది కదా. మీ బాధ్యత ఉంటుంది, మా బాధ్యత ఉంటుంది.
ఇద్దరిదున్నా సార్ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళ తీరు ఉంటుంది, ఒక్కొక్కళ్ళ అమ్మలు ఒక్కొక్క తీరు మాట్లాడతారు. వాళ్ళది ఏందో మనం చెప్పలేము కదా. అందరు అనుకుంటే అది నడుస్తుంది. నాకు దూరేయాలంటే ఆమెకు దూరేయద్దని ఉంది
ఓ 10 మంది అనుకుంటే.
పిల్లలు ఖరాబ్ అయినా సరే తోలేదు చదువు చల్లకుండా పోతామనే పిల్లల.
అని కొంతమందికి ఇట్లుండే, కొంతమందికి అట్లుండే.
కొంతమంది ఇప్పుడు పైసలు లేకున్నా పిల్లల బాధ కన్నా అప్పు తీసుకొచ్చి ఫోన్లు కొడుతుంది. ఆ ఫోన్లు కొంటే అది చదవ.